AV REDDY CHANNEL స్వాగతం, సుస్వాగతం. GDS సోదర సోదరిమణులకు నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలా ముఖ్యమైనది. గ్రామీణ డాక్ సేవకులకు పెయిడ్ లీవ్పై కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త నియమాలు. ఈ నియమాలు 1-1-2026 నుంచి అమల్లోకి వస్తాయి. సులభంగా ఒక్కొక్కటి కూలంకషంగా చెప్పుకుందాం. ఫస్ట్, Paid Leave అంటే ఏమిటి? సెలవు తీసుకున్న జీతం కట్ కాకుండా ఉండే సెలవే Paid Leave. సంవత్సరానికి ఎంత Paid Leave? ప్రతి GDSకు సంవత్సరానికి 20 రోజులు Paid Leave ఉంటుంది. అవి ఇలా జమ అవుతాయి. జనవరి 1న 10 రోజులు, జూలై 1న 10 రోజులు. గరిష్టంగా ఎన్ని రోజులు నిల్వ పెట్టుకోవచ్చు? మీరు గరిష్టంగా 45 రోజులు సెలవులను నిల్వ పెట్టుకోవచ్చు. 45కు మించితే మిగిలినవి ఆటోమేటిక్గా పోతాయి. మధ్యలో చేరిన వారికి ఎలా లెక్కిస్తారు? మధ్యలో ఉద్యోగంలో చేరిన వారికి ప్రతి పూర్తి నెలకు 1.67 రోజులుగా లెక్కిస్తారు. సెలవులు భాగాలుగా తీసుకోవచ్చా? అవును, కావాలంటే GDSలు 2 రోజులు, 3 రోజులు వారి విధానాన్ని బట్టి, వారి అవసరాన్ని బట్టి తీసుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ రోజులు తీసుకోవచ్చా? అవును, కావాలంటే ఖాతాలో ఉన్న రోజులు ఒకేసారి తీసుకోవచ్చు. కానీ ఆఫీస్ అనుమతి కావాలి. సెలవులు డబ్బుగా మార్చుకోవచ్చా? లేదు, పెయిడ్ లీవ్ని డబ్బుగా మార్చుకునే అవకాశం లేదు. రిటైర్మెంట్ అయినా కూడా క్యాష్ చేయలేరు.
ఇతర సెలవులతో కలిపి తీసుకోవచ్చా? అవును. మెటర్నిటీ లీవ్ లేదా జీతం లేకుండా సెలవుతో కలిపి తీసుకోవచ్చు. ఆదివారాలు, సెలవు దినాలు కలపవచ్చా? అవును. ఆదివారాలు, పండుగ సెలవులను ముందు లేదా తర్వాత కూడా కలపవచ్చు. 45 మించినప్పుడు ఏమవుతుంది? ఒక చిన్న ఉదాహరణ. మీ దగ్గర 40 రోజులు ఉన్నాయనుకుందాం. జూలై 1న మరో 10 రోజులు జమ అయ్యాయి. మొత్తం 50 అయ్యాయి. మీరు 2 రోజులు వాడారు, మిగిలినది 48. కానీ జనవరి 1న కేవలం 45 మాత్రమే మిగులుతాయి. మిగిలిన 3 పోతాయి. చివరిగా ముఖ్యమైన విషయం, సెలవులు అయిపోయాక కూడా ఆఫీస్కు రాకపోతే ఉద్యోగం పోయే అవకాశం ఉంది. ఇవి మిత్రులారా GDS paid leave పై కొత్త నియమాలు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి పోస్టల్ అప్డేట్ కోసం మా AV Reddy channel subscribe చేయండి. ధన్యవాదములు. జై హింద్.